Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన ఇండియన్ ఎకానమీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. మరి before going to the video, మీరు కనుక ఇప్పటిదాకా మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు ఇండియన్ ఎకానమీ కోర్స్ ఉంది, hundred and ninety nine rupees six months వ్యాలిడిటీతో. నేను వెంకటేష్ పరమంచల సార్ ఇద్దరు చెప్పాం. అలాగే నైంటీ నైన్ రూపీస్తో ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది, అలాగే పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది. ఈ పాలిటీ ఎకానమీ టెస్ట్ సిరీస్లో మీకు బెనిఫిట్స్ ఏంటంటే కరెంట్ పాలిటీ, కరెంట్ ఎకానమీ కూడా మీకు యాడ్ చేయడం జరిగిందనమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది బాలు ఐక్యూ యాప్ది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లో కూడా మీకు బాలు ఐక్యూ యాప్ అవైలబుల్ ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో బదిలీ చెల్లింపు కానిది ఏంటంట? బదిలీ చెల్లింపు అంటే ఇంగ్లీష్లో మనకి పేమెంట్ ట్రాన్స్ఫర్ అనమాట. అది కానిది ఏది? నిరుద్యోగ భృతి. అలాగే నిరుద్యోగ భృతి అంటే ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ అంటారు మనకి ఇంగ్లీష్లో. రెండు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో అందించే సహాయం అంట. అంటే ఏదైనా సరే న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు ఓకే ఆ టైంలో ఇచ్చేటటువంటి సహాయం అనమాట. నెక్స్ట్ మూడోది విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్ అంట. అంటే స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇస్తారు కదా అవంట. నెక్స్ట్ ఉద్యోగులకు ఇచ్చే జీతాలు. మరి ఏంటి అసలు పేమెంట్ ట్రాన్స్ఫర్ కానిది ఏంటంటే ఉద్యోగులకు ఇచ్చే జీతాలండి. అసలు పేమెంట్ ట్రాన్స్ఫర్ అంటే అర్థం ఏంటండి అంటే ఉత్పాదకతలో పాల్గొనకుండా వచ్చే మనీ అనమాట. యాక్చువల్లీ అంటే ఎలాంటి వర్క్ అనేది చేయకుండా గనక డబ్బులు వస్తే దాన్ని బదిలీ చెల్లింపు లేదా పేమెంట్ ట్రాన్స్ఫర్ అంటారు అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు మన ఫాదర్ ఖర్చుల కోసం డబ్బులు ఇచ్చారనుకోండి ఇంట్లో, సో అది మనకి పేమెంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనా? సో కాబట్టి ఏంటండి అంటే మరి ఉత్పాదకతకు సంబంధించి ఓకే, మరి అలాగే ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొనకుండా పొందే ఆదాయాన్ని బదిలీ చెల్లింపులు అంటారు. ఇక్కడ మనం తీసుకుంటే మిగతావి నిరుద్యోగ భృతి. ఒకవేళ ఓకే ప్రభుత్వం కనుక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయనప్పుడు మేము అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తాం అన్నది అనుకోండి ఎగ్జాంపుల్. సో అలా అనమాట అప్పుడు వచ్చే డబ్బులు. అండ్ రెండు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా ఏంటండి అంటే గవర్నమెంట్ అనమాట ఒక కన్సర్న్తో ఇచ్చేటటువంటి డబ్బులు అనమాట. అండ్ మూడు, స్టూడెంట్స్కి అనమాట వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇది ఒక ఇన్సెంటివ్ లాంటిది అనమాట యాక్చువల్లీ స్కాలర్షిప్ అనమాట. సో కాబట్టి ఉద్యోగులకి ఇచ్చే జీతాలు ఏంటంటే వీళ్ళు ప్రొడక్షన్ వర్క్ ఉంటుంది, ఎందుకంటే శాలరీ కదా, శాలరీ అంటే మనం పని చేస్తే వచ్చేదని శాలరీ అంటాం యాక్చువల్లీ. సో కాబట్టి బదిలీ చెల్లింపు కాదండి. సో పేమెంట్ ట్రాన్స్ఫర్ అంటే గుర్తుపెట్టుకోండి, బదిలీ చెల్లింపు లేదా పేమెంట్ ట్రాన్స్ఫర్ అంటే ఉత్పత్తి కార్యక్రమాల్లో పాల్గొనకుండా వచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో దాన్ని పేమెంట్ ట్రాన్స్ఫర్ అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆదాయం పెరగకపోయినా ప్రజా సంక్షేమానికి ఉపయోగపడే రుణాన్ని ఏమంటారంట? అంటే కొన్నిసార్లు లో అంటే రుణాలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఓకే, సో దాన్ని జనరల్గా ఏం చేస్తారంటే ఓకే ఉత్పాదక రుణం, అనుత్పాదక రుణం రెండు ఉంటాయి వాస్తవానికి తీసుకుంటే. సో కొన్ని ఏం చేస్తారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కానీ, లేదంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి కానీ, లేదంటే ఇంకేదైనా ఓకేనండి ఇన్వెస్ట్మెంట్ల కోసం వాడతారనమాట. అలా కాకుండా ఆదాయం దానివల్ల పెరగదు, అంటే మనం తీసుకున్న లోన్ వల్ల ఆదాయం పెరగకుండా ప్రజా సంక్షేమానికి ఉపయోగపడుతుంది. అంటే ఏంటంటే ఎడ్యుకేషన్ కానీ హెల్త్కి సంబంధించి కానీ ఉపయోగపడ్డాయి అనుకోండి ఎగ్జాంపుల్, దాన్ని ఏమంటారట active debt, passive debt, compulsory debt, voluntary debt అండి. దీన్ని ప్యాసివ్ డెట్ అంటారండి. ఓకేనండి, ప్యాసివ్ డెట్ అంటారు అనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ మనం తీసుకుంటే ఇక్కడ మనం ప్యాసివ్ డెట్ గురించి మనం చెప్పాము. ఓకే, యాక్టివ్ డెట్ అంటే అర్థం ఏంటండి అంటే మనీ రిటర్న్స్ అనమాట. అంటే ఇప్పుడు ప్యాసివ్ డెట్ అంటే ఏంటి, అంటే తీసుకునేటటువంటి లోన్ అనమాట, ఎడ్యుకేషన్కి కానీ లేదా హెల్త్కి కానీ ఖర్చు పెడితే దాని నుంచి పెద్దగా అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. విద్య మీద వస్తుంది డబ్బు, కాకపోతే కొంచెం టైం పడుతుంది యాక్చువల్లీ. కానీ ఇక్కడ యాక్టివ్ డెట్ అంటే అర్థం ఏంటంటే ఇమీడియట్ ఇన్వెస్ట్మెంట్లు అనమాట. అంటే ఇమీడియట్గా ఇన్వెస్ట్మెంట్లు పెట్టి దాని నుంచి మనీ జనరేట్ చేయడం కోసం ఉపయోగిస్తే దాన్ని యాక్టివ్ డెట్ అని చెప్తారు. సో మరి ఇక్కడ మనం ఆప్షన్స్లో ఇచ్చాం స్వచ్ఛంద రుణం అంటే ఏంటని చెప్పాం, అలాగే నిర్బంధ రుణం కూడా చెప్పాం. అంటే మనం ఏం చెప్పామంటే మనం కంపల్సరీ లోన్స్, వాలంటరీ లోన్స్ అని చెప్పాం. ప్రభుత్వానికి ప్రజలు స్వచ్ఛందంగా రుణం ఇస్తే దాన్ని స్వచ్ఛంద రుణం అంటారు యాక్చువల్లీ. అంటే Reserve Bank of India open market operation ద్వారా కనుక బాండ్లు అవి సేల్స్ చేసింది అనుకోండి ఎగ్జాంపుల్, అలాంటి టైంలో కనుక మనం బాండ్లు ఏమైనా ప్రభుత్వాన్ని కొనుక్కున్నా, లేదంటే గవర్నమెంట్ ఏదైనా స్కీమ్స్ పెట్టినప్పుడు మనం కొనుక్కున్నాం అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ సావరిన్ గోల్డ్ బాండ్స్ ఉన్నాయి, వాటిలో కొనుక్కోవడం కానీ, లేదంటే ప్రభుత్వం పెట్టే ఏదైనా స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని ఏమంటారంటే స్వచ్ఛంద రుణం కింద తీసుకుంటారు. అంటే ప్రభుత్వం తీసుకున్న డబ్బులు వాడుకుంటుంది, మళ్ళీ మనకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చినప్పుడు ఇచ్చేస్తుంది అనమాట. లైక్ ఆ సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అన్న దాని తర్వాత మనకి ఇచ్చేస్తుంది యాక్చువల్లీ. సో అంతవరకు వాళ్ళు వాడుకుంటారు కాబట్టి అది స్వచ్ఛంద రుణం. మరి నిర్బంధ రుణం అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వం ప్రజల నుంచి నిర్బంధంగా రుణాలు స్వీకరిస్తే, ఎగ్జాంపుల్ తీసుకుంటే డిపాజిట్ స్కీమ్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నిర్బంధంగా పెట్టారంటే, అలాగే కంపల్సరీ డిపాజిట్ స్కీమ్స్ కూడా పెట్టారంట, అంటే ఎంతో కొంత కంపల్సరీగా డిపాజిట్ చేయండి అన్నట్టు. సో ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అండి. సో మరి నెక్స్ట్ చూద్దాం, డెమో డెమోగ్రఫిక్ డివిడెంట్ వల్ల కలిగే లాభం కానిదేంటి? Which of the following is not okay a profitable thing okay because of the demographic dividend అని అన్నారు మనకి ఇక్కడ. డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటే అర్థం ఏంటండి అంటే పని చేయగలిగే సామర్థ్యం కలిగిన జనాభా. అంటే మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు ఉండే జనాభాను మనం డెమోగ్రఫిక్ డివిడెంట్ పాపులేషన్గా చెప్తాం. మరి ఇక్కడ చూద్దామండి ఏంటి ఫస్ట్ దట జాతీయ ఆదాయం పెరుగుతుందంటే ఇది కరెక్టే, National Income పెరుగుతుంది, ఓకే. లాభం కానిది అడిగారు కదా. మరి రెండు, కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుందంట. ఇప్పుడు ఒకే ఫ్యామిలీలో కనుక డెమోగ్రఫిక్ డివిడెంట్ పాపులేషన్ కనుక ఉంటే, అంటే ఉత్పాదక శక్తి ఉన్నటువంటి జన అంటే కుటుంబంలో కనుక మనుషులు ఉంటే వాళ్ళ వల్ల కూడా ఆదాయం పెరుగుతుంది, పనిచేస్తారు కాబట్టి ఆధారపడే వారి శాతం తగ్గి పొదుపు పెరుగుతుంది. ఇప్పుడు ఒక పర్సన్ మీద మొత్తం ఫ్యామిలీ అంతా డిపెండ్ అవ్వకుండా ఒక ఇద్దరు ముగ్గురు వర్క్ చేస్తారు అనుకోండి, అప్పుడు డిపెండెన్స్ తగ్గుతారు యాక్చువల్లీ. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క సేవింగ్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ నిరుద్యోగం పెరుగుదల. సో మరి పని చేయడానికి శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పటికీ ఎంప్లాయ్మెంట్ దొరకలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే నిరుద్యోగం పెరుగుతుంది కదా. నెక్స్ట్ పెరిగే శ్రామిక శక్తి ఉత్పాదక శక్తిగా మార్చడం కష్టం అవుతుందండి, కరెక్టే, అదే చెప్పాం. సో దీనికి దీనికి రిలేషన్ ఉందన్నమాట. అంటే శ్రామిక శక్తి అంటే పని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడాను పని దొరకకపోతే ఆ స్థితిని నిరుద్యోగం అంటారు యాక్చువల్లీ. సో ఆ నిరుద్యోగం పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ డి అండ్ డి అండి, నేను ఎఫ్ అనే ఆప్షన్ ఇచ్చాను యాక్చువల్లీ. ఓకే, సో కొంచెం లెంగ్దీగా ఉందని చెప్పేసి ఇచ్చాను నేను మీకు. సో ఇక్కడ నిరుద్యోగం పెరుగుదల అనేది ఒక డ్రాబ్యాక్ అనమాట. అండ్ రెండు, పెరిగే శ్రామిక శక్తి ఉత్పాదక శక్తిగా మార్చడం కష్టం అవుతుంది. కానీ దీన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ ఉన్నటువంటి మ్యాన్ పవర్ను వినియోగించుకోవాలని అనుకుంటే ఇన్వెస్ట్మెంట్లను కనుక బాగా ఆకర్షించి ఉపాధి కనుక కల్పించగలిగితే బ్రహ్మాండంగా దేశం యొక్క జీడిపి పెరుగుతుంది, National Income పెరుగుతుంది, అలాగే పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది, అన్ని రకాలకు కూడా గ్రోత్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈ రెండు మినహాయిస్తే మిగతా అన్ని కూడా లాభాలే డెమోగ్రాఫిక్ డివిడెంట్ వల్ల. నెక్స్ట్ చూడండి, భారతదేశంలో ప్రాథమిక రంగంలో జనిస్తున్నటువంటి ఆదాయ శాతం ఏంటంట. ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి యాక్చువల్లీ. ఓకే, భారతదేశంలో ప్రాథమిక రంగం అంటే ప్రైమరీ సెక్టార్లో డబ్బులు వస్తున్నాయి కదా, అది ఎలా వస్తున్నాయి అసలు ఏంటి కంపారిజన్ అనమాట ఇది. యాక్చువల్లీ తృతీయ రంగం నుంచి ఉత్పన్నమయ్యే దానికంటే ఎక్కువ, మాధ్యమిక రంగంలో జనించే దానికంటే తక్కువ అంట. అంటే ఇదంట టెరిషరీ సెక్టార్ కంటే ఎక్కువ ఉందంట ప్రైమరీ సెక్టార్లో, సెకండరీ సెక్టార్ కంటే తక్కువ ఉందంట. రెండోది తృతీయ ద్వితీయ రంగాల నుంచి జనించే దానికంటే ఎక్కువ అంట. అంటే సెకండరీ సెక్టార్ టెరిషరీ సెక్టార్ కంటే అగ్రికల్చర్లో అంటే ప్రైమరీ సెక్టార్లో ఎక్కువ ఇన్కమ్ వస్తుందంట, తృతీయ ద్వితీయ రంగాల కంటే తక్కువ అంట. Okay, tertiary sector and secondary sector కంటే తక్కువ వస్తుందంట. ద్వితీయ రంగం నుంచి జనించే దానికంటే ఎక్కువ, తృతీయ రంగం నుంచి జనించే దానికంటే తక్కువ. ఓకే, అంటే సెకండరీ సెక్టార్ నుంచి ఎక్కువ వస్తుందంట, కానీ టెరిషరీ సెక్టార్ నుంచి తక్కువ వస్తుందంట. సో వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో ఓకే ఓకే ప్రాథమిక రంగంలో జనిస్తున్న ఆదాయం తీసుకుంటే ప్రైమరీ సెక్టార్లో టెరిషరీ అండ్ సెకండరీ సెక్టార్ కంటే తక్కువ వస్తుంది. ఓకేనండి. వాస్తవానికి తీసుకుంటే ఎకనామిస్టులు చెప్పింది ఏంటంటే మనకి ఏ దేశం యొక్క సంపద కానీ టెరిషరీ అండ్ సెకండరీల మీద కనుక ఉంటే ప్రైమరీ సెక్టార్లో ఆటోమేటిక్గా ఆదాయం తగ్గుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మనం మన జీడిపిలో fifty percentage almost sixty percentage వరకు కూడా కంట్రిబ్యూషన్ అంతా కూడా అగ్రికల్చర్ మీద ఉండేది. ప్రైమరీ సెక్టర్లో దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండేది. యాక్చువల్లీ ప్రైమరీ సెక్టర్ అంటే ఏంటి? అగ్రికల్చరు, పశుపోషణ అంటే క్యాటిల్ ఫీడింగు, నెక్స్ట్ ఫిషరింగు, నెక్స్ట్ ఫారెస్ట్రీ, అలాగే మైనింగ్, ఇవన్నీ కలిపి మనకి ప్రైమరీ సెక్టర్. సో ఎప్పుడైతే ఆ ప్రైమరీ సెక్టర్ దాటి ఇండస్ట్రియలైజేషన్ స్టార్ట్ అయిందో, అలాగే సేవా రంగం ప్రారంభమైందో, వీటిలోంచి ఇన్కమ్ అనేది స్పీడ్గా జనరేట్ అవుతుంది మన కంపారిటివ్లీ ప్రైమరీ సెక్టర్. ఎందుకంటే ప్రైమరీ సెక్టర్ ఎంత ఇన్కమ్ అంతా కూడా న్యాచురల్ రిసోర్సెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది యాక్చువల్లీ. సో మనకి సహజ వనరుల నుంచి ఉత్పత్తి అయ్యే ఇన్కమ్ అనేది తక్కువ ఉంటుంది when comparatively secondary and tertiary sectors. కాబట్టి ఏ దేశంలో తీసుకున్నా ఆల్మోస్ట్ ఎస్పెషల్లీ భారతదేశం తీసుకుంటే స్టార్టింగ్లో మనకి ప్రాథమిక రంగం నుంచి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి తీసుకుంటే ద్వితీయ మరియు తృతీయ రంగాల నుంచే మనకి ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సెజ్జుల విషయంలో క్రింది ఇచ్చిన సమాధానంలో సరికానిది ఏది? సెజ్ అంటే మనకి స్పెషల్ ఎకనామిక్ జోన్ అండి. రెండు వేల ఐదులో చట్టం కూడా చేశారు స్పెషల్ జోన్స్ మనకి స్పెషల్ ఎకనామిక్ జోన్స్కి సంబంధించి. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చనే. సెజ్జులు అంట అభివృద్ధి ప్రాంతాలు మరియు ఎఫ్డిఐలను ప్రోత్సహిస్తాయంట. ఓకే, సెజ్జులు అనేవంటే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనేవి డెవలప్మెంట్ ఏరియాస్ అంట. అవి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఎంకరేజ్ చేస్తాయంట. ఒకటి, ఒక సెజ్జును ప్రభుత్వ, ప్రైవేటు లేదా సంయుక్త రంగంలో లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ కార్పొరేట్ సంస్థ అయినా సంయుక్తంగా ఏర్పాటు చేసుకోవచ్చు అంట. ఒక సెజ్జుని డెవలప్ చేయాలంటే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం అంటే గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టార్తో పాటు ఏవైనా సరే జాయింట్ సెక్టార్లో కూడా తీసుకోవచ్చు అంట యాక్చువల్లీ. ఓకే, సంయుక్త రంగంలో తీసుకోవచ్చు. సంయుక్త రంగం అంటే అర్థం ఏంటి? భారతదేశంలో ఉంటూ విదేశీ స్టాక్ కంపెనీలు సర్ జనరల్గా తీసుకుంటే, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ కార్పొరేట్ సంస్థ అయినా సరే సంయుక్తంగా ఏర్పాటు చేయొచ్చంట. సెజ్జును వస్తువుల ఉత్పత్తికి లేదా సేవలు అందించడానికి ఏర్పాటు చేస్తారు. సెజ్ ఏదైనా సరే కాన్సెప్ట్ ఏంటండి అంటే ప్రొడక్షన్ అంటే కాన్సెప్ట్ ఏంటి?
గ్రోత్ మనకి గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ కదా. ఒక ప్రొడక్ట్ అంటే అర్థం ఏంటండి? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే అర్థం, ప్రొడక్ట్ అంటే అర్థం ఏంటి? గూడ్ లేదా సర్వీస్ అనమాట. అంటే వస్తువు కానీ సేవ కానీ. అలా ఈ సెజ్జులు కూడా ఏం చేస్తాయంటే మనకి అయితే వస్తువులు ఉత్పత్తి చేస్తాయి లేదా సేవలు ఉత్పత్తి చేస్తాయి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, వస్తువులు అంటే మనం టచ్ చేయగలిగేవన్నీ వస్తువులు, సర్వీసెస్ అంటే which you cannot touch అనమాట యాక్చువల్లీ కదా. సాఫ్ట్వేర్ ఎగ్జాంపుల్. సెజ్జులను ప్రధానంగా ఉపాధి అవకాశాల కల్పన కోసం ఏర్పాటు చేస్తారు, ఇది రాంగ్. చూడండి, ఉపాధి అవకాశాల కోసం మాత్రమే సెజ్జులు ఏర్పాటు అవ్వండి, సెజ్జులు ఏర్పాటు చేయడం వల్ల ఉపాధి వస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఎంప్లాయ్మెంట్ అనేది డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఉంటుందన్నమాట. ఓకే, ఆ సెజ్జుల్ని ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు కానీ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ వచ్చిన తర్వాత చూడండి, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోవచ్చు, స్టేట్ గవర్నమెంట్లు సెంట్రల్ గవర్నమెంట్ కూడా డెవలప్ చేసుకోవచ్చు దాన్ని. సో ఆల్రెడీ అక్కడికి వచ్చినటువంటి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ల వల్ల కానీ, లేదంటే అక్కడ తయారవుతున్నటువంటి వస్తువులు కానీ, లేదంటే అక్కడ ఏర్పాటు అవుతున్న కంపెనీలను బట్టి ప్రత్యక్ష మరియు పరోక్ష ఉపాధి ఉంటుంది తప్ప కేవలం ఉపాధి కల్పన కోసం మాత్రం సెజ్జులు అనేవి ఏర్పాటు చేయరు. ఓకే, దానివల్ల దాని బ్యాక్గ్రౌండ్లో చాలా రీజన్స్ ఉంటాయి. సో కాబట్టి ఇది ఒక్కటే కాదు, ఇది వన్ ఆఫ్ the reasons అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఇది వన్ ఆఫ్ the benefits అనమాట. ఉపాధి కల్పన అనేది వన్ ఆఫ్ the benefits అనమాట యాక్చువల్లీ. బట్ అల్టిమేట్గా ప్రభుత్వం చేసేది ఏంటండి అంటే ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల నిరుద్యోగాన్ని పేదరికాన్ని తగ్గించాలని అనుకుంటుంది అనమాట యాక్చువల్లీ. కాబట్టి సెజ్జులు చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో మనకు చాలా ఉన్నాయి సెజ్జుల తర్వాత మనకి నిమ్స్ అనేది కూడా స్టార్ట్ అయిందండి. మనకి ఆల్మోస్ట్ రెండు వేల పదహారు పదిహేడులో నిమ్స్ అంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ అనమాట. వాటి గురించి కూడా చదవాలి మనం. నెక్స్ట్ అండి, నాబార్డుకి సంబంధించి క్రింద వల్ల సరికానిది ఏంటంటే మనకి నాబార్డు అంటే తెలుసు కదా, National Bank for Agriculture and Rural Development nineteen eighty టూలో వచ్చింది. ఇది ఒక శిఖరాగ్ర మరియు పునర్పెట్టుబడి సంస్థ. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చనే. రీఫైనాన్స్ ఏజెన్సీ అంటే కరెక్టే, ఇది కూడా రీఫైనాన్స్ చేస్తుందండి యాక్చువల్లీ. ఓకే, ఏవైతే మనకి రీజనల్ రూరల్ బ్యాంక్స్ అవి ఉంటాయి, అగ్రికల్చర్ బ్యాంక్స్ ఉంటాయి, వాటికి రీఫైనాన్స్ చేస్తుంది. అవసరమైన రైతులు నేరుగా స్వల్పకాలిక రుణాలను సమకూర్చదంట. ఓకే, రైతులకు డైరెక్ట్గా లోన్స్ అయితే ఇవ్వదంట. సహకార రుణ సంఘాల మూలధనాన్ని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు వీలు కలిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు ఓకేనండి దీర్ఘకాలిక రుణాలు ఇస్తుందంట. అంటే స్టేట్ గవర్నమెంట్స్కి అనమాట కోఆపరేటివ్ లోన్స్ని ప్రొవైడ్ చేసి, అంటే అంటే మనకి డీసీసీబీలు అవి ఉంటాయి కదండి, సో వాటన్నింటి కూడా లోన్స్ ఇవ్వడం కోసం స్టేట్ గవర్నమెంట్స్కి సపోర్ట్ చేస్తుంది నాబార్డు అనేది. అంటే వ్యవసాయ రంగంలో రుణాలు ఇవ్వడం అనేది main important main main concept అనమాట నాబార్డుది. సో అందులో అపెక్స్ బాడీ ఇది యాక్చువల్లీ. సో కాబట్టి ఓకే, సో స్టేట్ గవర్నమెంట్కి అగ్రికల్చరల్ లోన్స్కి సంబంధించి ఫుల్ ఫ్లెజ్డ్గా సపోర్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్, ఆర్ఆర్బీలు సహకార బ్యాంకులు ప్రాథమిక సహకారాల తనిఖీ బాధ్యత కూడా ఉంటుందంట. సో ఈ తనిఖీ అనేది ఉండదండి యాక్చువల్లీ. ఓకేనండి, నాబార్డుకి అనమాట తనిఖీలు అవి అధికారం ఉండదండి. సో దీనికి సంబంధించి మనం తీసుకుంటే ఇది కరెక్ట్ స్టేట్మెంట్ కాదనమాట. మిగతా మూడు స్టేట్మెంట్స్ కరెక్టే. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనకి నాబార్డుకి సంబంధించింది ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి. మనకి I think two thousand seventeen group two మెయిన్స్లో ఇచ్చారు. మీకు ఆల్మోస్ట్ ఒక త్రీ ప్రీవియస్ క్వశ్చన్స్ చెప్పాను నేను. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ క్వశ్చన్స్. ఇంకా ఫర్దర్గా మనం చాలా చేద్దాం ఎంసీక్యూలు రిలేటెడ్ టు ఇండియన్ ఎకానమీ. మరి అలాగైతే ఓకే, మీకు పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంది, అది ఓపెన్ చేయండి.
అది అందులో మీకు ఏంటంటే నైంటీ నైన్ రూపీస్కి polity test series, economy test series ఉన్నాయి. అందులోనే మీకు Current affairs కూడా ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు సార్ పాలిటీ Current affairs అన్నారు ఎక్కడ ఉన్నాయని. పాలిటీ Current affairs అనేవి మీకు టెస్ట్ సిరీస్లో పాలిటీ ఎగ్జామ్స్ రాస్తున్న తర్వాత మీకు బిట్ బ్యాంక్స్ ఉంటాయి అనమాట. Miscellaneous bit banks, next current affairs bit banks అని అందులో మీకు ఉంటాయి. అలాగే ఎకానమీ కూడా సేమ్ అనమాట. యాక్చువల్లీ ఇంకా మీకు ఫర్దర్గా చాలా చాలా యాడ్ అవుతాయి అందులోని Current affairs కానీ లేదంటే టెస్ట్లు కానీ యాడ్ అవుతాయి అనమాట. సో డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.